వాకాడు మండలం తుపిలిపాలెంలో పది మీటర్లు ముందుకొచ్చిన సముద్రం. ఎగసిపడుతున్న అలలు, అప్రమత్తమైన అధికారులు. తీరం వెంబడి భారీగా వీస్తున్న ఈదురుగాలులు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేస్తున్న వాకాడు పోలీసులు.
సూళ్ళూరుపేటలో దిగి వాకాడు బస్సు టికెట్ తీసుకోవడం, ఆడ తీసుకోవడం.
ఏమంటే ఎవరు లేదు.
చెప్పిలే బిందులే.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.